దేవుని గొప్ప నామానికి మహిమ కలుగును గాక. దేవుడు మరి యొక్క నూతన దినములోనికి మనల్ని ప్రవేశపెట్టారండి. రాత్రికాల సమయం అంతా ఆయన కృపలో మనల్ని భద్రపరిచి మనకిచ్చినటువంటి క్షేమాన్ని బట్టి ఆయనకి కృతజ్ఞత స్తుతులు చెల్లించే వారంగా ఉన్నాం. ప్రభుని స్తుతిస్తూ ఆయన నామాన్ని మహిమపరుద్దాం. తండ్రి మీకు స్తోత్రములు, ప్రేమ కలిగిన తండ్రి మీకు స్తోత్రములు, జాలి కలిగిన తండ్రి మీకు స్తోత్రములు, మహోన్నతుడైనటువంటి తండ్రి మీకు స్తోత్రములు, కనికరము కలిగిన తండ్రి మీకు స్తోత్రములు. మా కొరకు ఆకాశము నుండి మమ్మల్ని దృష్టిస్తున్న తండ్రి మీకు స్తోత్రములు. అద్భుతమైన మీ కార్యములను బట్టి మీకు స్తోత్రములు. ఆశ్చర్యకరమైనటువంటి మీ కార్యములను బట్టి మీకు స్తోత్రములు. నీ ఆత్మచేత మమ్మల్ని నింపి నడిపిస్తున్నటువంటి తండ్రి మీకు స్తోత్రములు. అపాయముల నుండి మమ్మల్ని తప్పిస్తున్నటువంటి తండ్రి మీకు స్తోత్రములు. శోధనలలో మీరు మాకు తోడై ఉండి మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నటువంటి తండ్రి మీకు స్తోత్రములు. ప్రతి బలహీనత నుంచి మాకు స్వస్థతనిచ్చి నీ సాక్షులుగా మమ్మల్ని నిలబెడుతున్నందుకు మీకు స్తోత్రములు. అపజయాలను జయములుగా మమ్మల్ని ఘనపరుస్తున్నటువంటి తండ్రి మీకు స్తోత్రములు. మీ వాక్కు చేత మమ్మల్ని బలపరుస్తున్నటువంటి తండ్రి మీకు స్తోత్రములు. మీ కృప చేత మమ్మల్ని నడిపిస్తున్నటువంటి తండ్రి మీకే స్తోత్రములు. భయంకరమైనటువంటి దినాలలో అపాయాల నుండి మమ్మల్ని తప్పిస్తూ మీ సాక్షులుగా మమ్మల్ని నిలబెడుతున్నటువంటి తండ్రి మీకే స్తోత్రములు, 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 స్తోత్రములు. నేటి ధ్యానాంశముగా పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనలు 78వ సంకీర్తన 13వ వచనం. ఆయన వారిని అద్దరికి నడిపించెను. హల్లెలూయా. యేసు ప్రభువారు సువార్త పరిచర్య చేస్తూ ప్రజలనందరినీ పంపివేసి శిష్యులు దోణి ఎక్కి తనకంటే ముందుగా అద్దరికి వెళ్ళవలెనని ఆయన వారిని బలవంతము చేసి దోణెను ఎక్కిస్తారు. ఆ దోణి దరికి దూరముగా నుండగా గాలి ఎదురైనందున అలల వలన ఆ దోణి కొట్టబడుతుంది. యేసు ప్రభు వారితో ఉన్న శిష్యులకు ప్రమాదం కలిగింది. చీకటి వారిని కమ్ముకుంది. అలలు వారిని భయానికి గురిచేస్తున్నాయి.
ఒక సమస్యలో వారు ఆందోళనతో, కంగారుతో దిక్కు తోచనటువంటి స్థితిలో వారున్నారు. ఆ రాత్రి వారిని భయానికి గురి చేస్తుంది. నాలుగవ జామున ఆయన సముద్రము మీద నడుచుచు వారి వద్దకు వస్తున్నారండి. ఆయన సముద్రము మీద నడుచుట శిష్యులు చూచి తొందరపడి భూతమని చెప్పుకొని భయము చేత కేకలు వేస్తున్నారు. వారు ధైర్యాన్ని కోల్పోయారు, భయం చేత ఆవరించబడ్డారు. యేసు ప్రభువారు ధైర్యము తెచ్చుకొనుడి, నేనే, భయపడకుడని వారిని ధైర్యపరుస్తున్నారు. ఆత్మీయ జీవితంలో దేవునితో నడుస్తూ ఆందోళనకరమైన పరిస్థితులను ఎదుర్కొంటుంటాం. భయాలు కలిగి కంగారు పడుతూ ఉంటాం. మనకు కలిగేటువంటి శోధనలు, శ్రమలు ఎంత నిజమో ఆ శ్రమలో ఆయన మనతో ఉండటం అంతే నిజమండి. ఆయన మనల్ని అద్దరికి నడిపించే దేవుడు. విశ్వాసముతో ఆయన పైన ఆధారపడి ప్రతి సమస్యలోనూ పట్టుదల కలిగి ప్రార్థించే అనుభవమే మనం కలిగి ఉంటే, యథార్థతలోనూ దేవునిని ఆరాధించే విషయంలో ఆయన వాక్కుని ఆశపడి దైవికమైనటువంటి ప్రత్యక్షత కొరకు ఎదురు చూసేవారి జీవితాలలో కలిగే శ్రమలు వారికి శ్రమలుగా ఉండవు, కానీ గొప్ప మేలులుగాను సాక్ష్యార్థమైన జీవితంగాను ఆ శ్రమలు మార్చబడతాయి. దేవునితో ఉన్న మాకే ఎందుకు ఈ శ్రమలు, మమ్మల్ని ఎందుకు దేవుడు శ్రమ పెడుతున్నారు అనేటువంటి నిరుత్సాహమైనటువంటి పరిస్థితుల గుండా మనం ప్రయాణం చేస్తూ ఉంటే ఆ శ్రమలు మనకు గొప్ప సాక్ష్యాలుగా దేవుడు మారుస్తారు. ఈ యొక్క కన్నీరు ఆనంద బాష్పాలుగా మార్చే దినాలు దేవుడు మనతో ఉండి వాటిని మన జీవితంలో జరిగిస్తారు. ఆ దేవుని సన్నిధి మనందరికీ తోడై ఉండి మనల్ని నడిపించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు. మరి ఒక నూతన దినములోనికి మమ్మల్ని ప్రవేశపెట్టారు. ఈ దినమంతటిని బట్టి మీకు వందనాలు. ఎందరైతే కన్నీటితో ఉన్నారో, భయాలతో ఉన్నారో, గాలివానల చేత కొట్టబడుతున్నారు, విలువ లేకుండా జీవిస్తున్నారు, ఎన్నో బలహీనతలతో భయపడుతున్నారు, ప్రతి ఒక్కరి శ్రమను బట్టి మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం.
ఎవరైతే చీకటి అంధకార యొక్క పరిస్థితులలో చిక్కుకొని ఉన్నారో అలాంటి వారందరినీ మీరు విడిపించండి. అలాంటి వారందరినీ గొప్ప సాక్షులుగా నిలబెట్టండి. వారు కలిగి ఉన్నటువంటి ఆసక్తి, యథార్థత, మీపైన విశ్వాసం మరి ఎక్కువ ఫలమును వారికి కలిగించినట్లుగా ఆత్మీయ జీవితంలో తీవ్రతను వారికి దయచేయండి. ఈ దినమంతటిని బట్టి మీకు వందనాలు. మాకు క్షేమాన్ని దయచేయండి. మీ సన్నిధిని మాకు తోడుగా ఉంచండి. యజమానులకు క్షేమం, యజమానురాండ్రులకు క్షేమం, చిన్న బిడ్డలకి, యవనస్తులకి, వృద్ధులకు, కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరికి క్షేమమును, సన్నిధిని, సమాధానమును దయచేయండి. ఏ దినమంతయు మోషేకు తోడించినట్లుగా మీ కృప మాకును, మీ సన్నిధిని మా కుటుంబాలకు తోడించండి. అగ్ని ప్రాకారముగా మీరు మాకు తోడై ఉండండి. ఈ ప్రార్థనల ద్వారా అనేకులకు మేలులు కలిగించమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం. ధైర్యంనివ్వండి, విడుదలనివ్వండి, అనేకులలో ఘనతనిమ్మని మీ సన్నిధిలో వేడుకొంచుండగా ప్రతి అపాయము, ప్రతి కీడు, ప్రతి ప్రమాదము నుండి మీరు మమ్మల్ని తప్పించి క్షేమమునకు లేవనెత్తమని, దిన దీవెనలతో నింపి మీ యొక్క నామమును మహింపరుచుకోమని ఘనత, మహిమ, ప్రభావములు మీకే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలండి.